Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్. చూడండి, ఫస్ట్ వీడియోలో ఇదైతే చిన్న మొక్క అండి. ఇప్పటికి కరెక్ట్గా వారం అవుతుంది తీసి, వీడియో తీసి. ఆ రోజున రైతు పని చేస్తుండగా తీ తీసామండి వీడియో. చూడండి, వారానికి ఇప్పటికి ఎంత మొక్క బాగా ఎదిగిందో చూడండి. అంటే ఆ మొదల ఒబ్బడి చేయడం వల్ల మొక్కకి బాగా గాలి తగిలి బాగా ఎదుగుతుందండి. మనకి త్వరగా వస్తుంది, పూత కూడా బేగా వస్తుందండి. చూడండి, పిందులు వస్తున్నాయి, చిన్న చిన్న పిందులు, మంచి పూత ఉందండి. బెండ మొక్కకి ఏడు ఆకులు వచ్చాయంటే మనకి పూత పోస్తున్నట్టు లెక్కండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మన దివిలి వెళ్ళి దారిలో ఉందండి. ఇది రైతు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం అవి వరకు కూడా వ్యవసాయం మీదే దృష్టి అంతా పెడతారండి. ఏంటి వాళ్ళకి తిండి పెట్టేది అదేనండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడెప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. బెండ తోట అయితే మాత్రం చాలా బాగా తయారు చేశారండి రైతు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకో వారంలో కొయ్యచ్చండి, తయారవుతుంది బెండకాయ. తయారైనప్పుడు కోసేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియో తీస్తానండి మీకు. ప్రతి మొక్కకి కూడా బాగా తయారు చేయడం వల్ల, గడ్డి గడ్డ బాగా తీయడం వల్ల బాగా తయారైందండి.